Kusumahara Kusumahara Kusumahara. Sri కుసుమహరనాథుని పాదపద్మములకు నా హృదయపూర్వక ప్రణామములు. పత్రావళి సభ్యులందరికీ నా నమస్సులు మరియు నా తల్లిదండ్రులకి నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు మాధవి, నెల్లూరు నుండి. ఈరోజు పాగల్ హర్నాథ్ పత్రావళిలోని మొదటి భాగములోని ఇరవై మూడవ లేఖను చర్చించుకుందాము. ఈ లేఖను శ్రీ నృసింహబాబు గారికి మన లార్డ్ హరనాథ్ వ్రాసినారు. ముందు వీరికి వ్రాసిన లేఖలను బట్టి వీరిని వీరి సతీమణి ఇరువురిని ఏకమనస్కులుగా తయారవ తయారవమని, అలా అయితేనే జీవుడు నిజగమ్యస్థానానికి చేరుకోగలడు అనే విషయాన్ని తెలియపరుస్తూ అందుకు కావలసిన ముఖ్యమైన సందేశాన్ని, అంటే ఆ ప్రకృతి మాత యొక్క అనుగ్రహానికి పాత్రులవడమే ఏకైక మార్గము అని వీరికి తెలియచేస్తూ ఈ లేఖలో ముఖ్యంగా జీవుడు కృష్ణుణ్ణి ప్రేమించడం ఎలాగో స్వయంగా ఆ కృష్ణుడే బోధిస్తాడు అన్న అంశాన్ని చక్కగా తెలియపరుస్తూ వారిరువురిని ఒకే జంటగా నిలబడి ఆ యుగళనామాన్ని స్మరిస్తూ ఆ కృష్ణుని కృపను పొందమని మన లార్డ్ వీరికి తెలియచెప్తున్నారు. అయితే లేఖలోనికి ముందు మనం వెళ్లే ముందు అసలు జీవుని యొక్క స్థితి ఏంటి అనేది కొంచెం తెలుసుకుందాము. జీవుడంటే అసలు ఎవరు అనంటే శ్రీకృష్ణుని యొక్క విశిష్ట అంశ అయిన జీవశక్తి, అది మనందరికీ తెలుసు. అయితే జీవునికి స్వభావము స్వరూపము అనేవి రెండుంటాయి. అయితే మనమందరం కూడా ఏం చేస్తున్నాము, స్వభావాన్ని వదిలి స్వరూపమును పొందగలిగితే జీవుడు పరమాత్మ అనుగ్రహాన్ని పొందగలుగుతాడు. అయితే మనమందరం ఏం చేస్తున్నాము, జీవునిపై ఈ స్వరూపశక్తి ప్రభావం లేని కారణంగా కేవలం స్వభావాల మీదే దృష్టి పెడుతున్నాము. అలా ఉన్నందువల్ల దానికి ఆవలగా ఉన్న ఆ స్వరూపము అంటే అంతయు ఆ సృష్టికర్త ఆత్మస్వరూపమే అన్న విషయాన్ని తెలుసుకొనలేక ఒక తటస్థ శక్తిగా ఉండిపోతున్నాము. అందుకే జీవుడు తటస్థ శక్తిగా పిలువబడతాడు అనేసి అని చెప్తున్నారు. అంటే ఎటూ పోని స్థితి మనం తేల్చుకోలేము, ఇదమిద్దంగా ఉంటాము. ఆ రకంగా మనలో చైతన్యం తటస్థంగా ఉండిపోయింది. అందువల్ల జీవుడు శ్రీకృష్ణునికి నిత్యకృష్ణదాసుడు అన్న విషయాన్ని మరిచిపోతున్నాడు. అనాది కాలము నుండి ఈ శ్రీకృష్ణుని నుండి బహిర్ముఖుడైనందువలన మాయ ఈ జీవునిపై అధికారాన్ని చూపుతూ ఉంది. మాయ అంటే మనందరికీ తెలుసు, కానీ ఒక్కసారి ఇక్కడ మనం చెప్పుకుంటాం. ఈ పంచభూతాలు ఏమైతే ఉన్నాయో పృథ్వీ, జలం, వాయు, ఆకాశం, తేజస్సు, ఈ ఐదు మరియు అహంకారం, మనసు, బుద్ధి, ఈ ఎనిమిది ఈ అపరా ప్రకృతియే మనకు మాయ. పరాప్రకృతి వచ్చేసి మనం జీవులం, జీవుడు. కాబట్టి ఈ రెండింటిని నియమించి శాసించి ప్రేరేపించేవాడు ఆ శ్రీకృష్ణుడు ఒక్కడే. కనుక అతని ప్రేరణ శక్తితోనే ఈ మాయా కార్యాలు నిర్వహిస్తూ ఉంది. కనుక జీవుడు ఎప్పుడు అతనితో అతని వైపుకు తిరుగుతాడో, సమ్ముఖమవుతాడో అప్పుడే కృతార్థులవుతారు అనేసి అని చెప్తున్నారు. కనుక మనమందరం కూడా అలా అంతర్ముఖంగా కావాలి అనంటే జీవులకి ఏకైక గతి, లక్ష్యము కేవలం ఆ శరణాగతియే. ఆయన పైన పూర్తిగా ఆధారపడిపోవడమే, సర్వసమర్పణ భావము కలిగి ఉండడమే. ఆ భగవంతుని శరణాగతుడిపై, ఆ భగవంతునికి శరణాగతుడై లక్ష్యసిద్ధిని సాధించాలి. కాబట్టి ఇక్కడ మనం గమనించవలసిన ఒక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏ స్వరూపములో ఈ సమస్త శక్తుల పూర్ణ వికాసం పొందుతున్నాయో, ఈ అనంత నామ రూప గుణ లీల ఈ ధామ సహచరులు ఉంటారో, ఈ నిత్య విహారం జరుగుతూ ఉంటుందో అదే ఆ శ్రీకృష్ణ భగవానుని స్వరూపము అని. అతని అభిన్న స్వరూపమే మన రాధ, మన రాధమ్మ తల్లి. అందువలన రాధను ధ్యానించని జీవులపై ఆ నా అనుగ్రహం కలగదు అనేసని శ్రీకృష్ణుడే స్వయంగా చెప్పున్నారు. అలాగే మనకు మన కుసుమహరనాథులు, మన కుసుమమ్మ అనుగ్రహం కలిగితేనే మన హరుని కృపను మనం పొందగలుగుతాము. కాబట్టి ఒక చెరుకు గడ నుండి తయారయ్యేది బెల్లము తయారవుతుంది, పంచదార వస్తుంది, పటిక బెల్లము. మరి మూడు భిన్నంగా ఉన్న అభిన్న రూపాలే కదా. అదేవిధంగా సాధకుడు కూడా ఒక అనన్యమైన భక్తితో శ్రీకృష్ణుణ్ణి సేవిస్తూ ఉంటే, అట్లా మనం కూడా మన కుసుమహరనాథుల మీదే అనన్య భక్తిని కలిగి ఉంటే, మన ప్రభువు చెప్పిన ఆశయాలను కొనసాగించాలి అనే ఆలోచనని మనం కలిగి ఉంటే, మన ప్రభు వాక్యాలను తోడుగా తీసుకొని మనం నడవగలుగుతాము. ఆ బాటలో మనం ప్రయాణిస్తాము. ఆ విధంగా మనం మన కుసుమ తల్లి ప్రకృతి స్వరూపిణి అనుగ్రహాన్ని మనం పొందేందుకు సర్వదా ప్రయత్నిస్తూ మన లార్డ్ కృపను మనం పొందేందుకు కూడా ప్రయత్నిద్దాము. మరి లేఖలోనికి వద్దామా? శ్రీచరణములకు అంటూ, మహాశయ, నేడు నన్ను పసికట్టి పట్టుకున్నారు, నేను కూడా ఈరోజు నిశ్చింతుడనయ్యాను అని లార్డ్ అంటున్నారు. అంటే నృసింహబాబు గారు లార్డు చేస్తున్న ఈ బోధ అంతటిని బాగా శ్రద్ధగా ఆలకిస్తూ ఈ ఉత్తర ప్రత్యుత్తర విషయాల్లో మన లార్డ్ హరనాథ్ సాక్షాత్ ఆ కృష్ణుడే అన్న విషయాన్ని మరీ పసికట్టి గ్రహించగలిగారట. అది వారు లార్డు వారితో అంటున్నారు. అందుకు ఇక నాకు ఏ చింత లేదు, నిశ్చింత కలిగింది. ఎందుకంటే ఇంతకు పూర్వం మీరు కాస్తంత అంటే ఎక్కడ కనిపెడతారో అని నక్కి నక్కి దాగుడుమూత ఆట ఆడవలసి వచ్చింది మహాశయ అని లార్డ్ అంటూ, మొదట్లోనే లార్డ్ని కనిపెడితే ఇక మరి మన లార్డు వారితో ఆడే ఆట సాగదు కదా. కాబట్టి ఇతని ఆలోచనా సరళిలో మార్పు ఇప్పుడు వచ్చినట్లుగా అనిపిస్తూ ఉంది. అందువల్లే లార్డ్ ఎవరు అనేది అతను గ్రహించగలిగిన ప్రమాదం ఏమీ లేదులే అని నన్ను అంటూ లార్డు, ఇక ఇప్పుడు ఎంతో స్వేచ్ఛగా నేను తిరగగలుగుతాను, ఎలాగూ పసిగట్టారు కదా, అలా అని ఆకాశానికి ఎత్తకండి, నన్ను ఎప్పట్లాగానే మీ వాడినిగానే భావించండి. అంటే ఏదో ఆ కృష్ణుడు అని భావించినప్పుడు అదేదో దూరాన పెట్టేస్తారేమో అనేసని మన లార్డ్ అలా వద్దు, నన్ను మీవాడిగానే భావించండి అని ఒక ప్రక్క అలా చెప్తూనే, మహాశయ మరి ప్రస్తుతం నన్ను మీ దాసానుదాసునిగానే గుర్తించి చరితార్థునిగా చేయండి, ఇదే నా ప్రార్థన అని అంటున్నారు. అంటే చూడండి, ఈయన ఎవరు అనేది అతను కనిపెట్టేశారు. మరి మన మన హరప్రభు కృష్ణుడని తెలిసినప్పుడు మరి ఎలా ఉండాలి మీరు అనేసి అనేది చెప్తున్నారు. ఎలా ఉండాలి? దాసానుదాసుణ్ణిగా నేను ఉండాలి మీకు అని అంటున్నారు మన లార్డ్. మరి గీతలో శ్రీకృష్ణుడు ఏమన్నారు? ఎవరు నా భక్తులకి భక్తులో వారికి నేను దాసానుదాసుణ్ణి అని అన్నారు. కాబట్టి ఇక్కడ లార్డు ఆ విధానములో వారితో అంటూ, నేను ఒక్కడిని, నేను ఎక్కడి వాడినో నన్ను అక్కడే ఉండనీయండి, అంటే నేను ఆ గోలోక వాసిని అని మీరు భావించారు కదా, మరి ఆ గోలోకంలోనే ఉండేలా ఉండాలి అనంటే మీరు కూడా నాతో పాటు ఆ గోలోకానికి రావాలి కదా. కనుక మీరు అలా ఆ గోలోకధామ ప్రయాణానికి సిద్ధపడి నన్ను చరితార్థునిగా చేయండి అని లార్డు ప్రార్థన అనేసని చెప్తున్నారు. అంటే ప్రార్థనగా అంటే ఎంతో ప్రార్థిస్తున్నారు చూడండి. ఈ లేఖలో చివరిలో కూడా మీ దయా యాచకుడు అని ప్రార్థిస్తున్నారు. అంటే మన లార్డ్ హరనాథ్ ఎంతటి కరుణను చూపిస్తున్నారో ఒక్కసారి తనని పట్ తను పట్టుకుంటే ఇక ఆ జీవిని గోలోకధామానికి తీసుకువెళ్ళడం తథ్యం అనేది ఇక్కడ వీరి విషయంలో రుజువుపరుస్తున్నారు. కనుక ఇది మనమందరం కూడా గమనించాల్సిన అంశం. తర్వాత లార్డ్ అంటున్నారు, మీరు బృందావనం నుండి తిరిగి వచ్చిన తర్వాత ఒక ఉత్తరం రాశారు, కానీ దానిలో కేవలం మీ ఒక్కరి గురించి మాత్రమే వ్రాసి ఉండడం నా హృదయానికి అంతటి ఆనందం కలగలేదు అని లార్డు చెప్తున్నారు. అంటే అక్కడి యాత్రలో పాల్గొన్న ఇతరుల గురించి కానీ, సందర్శించిన ప్రదేశాల గురించి ఏ విషయాలు చెప్పకపోవడం మూలంగా లార్డు హృదయం ఆనందం పొందలేదు అంటున్నారు. అంటే హృదయానికి ఆనందాన్ని ఇచ్చేది ఆ హృదయ సంబంధమైన భావనలే కదా, అంటే ఆ ప్రేమపూరితమైన సందేశాలు. ఆ ఉత్తరంలో కాన్ రాలేదు కాబట్టి తిరిగి మీకు ఈ ప్రత్యుత్తరం రాయడం అనేది కొంచెం ఆలస్యం జరిగింది అనేసని లార్డ్ చెప్తూ, నిజంగానే నా వలన మీకు అపరాధమే కదా జరిగింది, అయినా ఏం చేయగలుగుతాను, దయ ఉంచి ప్రస్తుతానికి నన్ను క్షమించి నాకు ఆనందం చేకూర్చండి. అంటే ప్రస్తుతం ఆ విషయాన్ని మరిచిపోయి క్షమించండి అని అంటున్నారు. అంటే ఆ విషయాన్ని వదిలివేయండి. మీ మనసులో ఏ రకమైన ఈ దోషభావాలేది ఉండకూడదు. కనుక క్షమారూపం తపస్వి, క్షమ యొక్క మూర్తీభావమే తాపసి అని అంటారు. నేను మీ యొక్క క్షమను అర్థిస్తూ మీ వద్ద హాజరవుతున్నాను కనుక మీకు ఈ జాబు వ్రాస్తున్నాను అని లార్డు తన యొక్క క్షమ ఔదార్యతను, దయను ఈ విధంగా తన మీద చూపిస్తూ నృసింహబాగా నృసింహబాబు గారి మీద అతను అలా ఆ క్షమాగుణాన్ని అలవర్చుకోవాలి అని అన్యాపదేశంగా చెప్తున్నారు. ఎందుకంటే ఒక సాధకునికి మొట్టమొదట మెట్టు ఈ క్షమాగుణమే. క్షమ ఎప్పుడు వస్తుంది? మరుపులో నుంచి వస్తుంది. కాబట్టి ఇక్కడ మనం గమనించాలి, మరుపు అనేది ఒక వాల్యూ, ఒక విలువ. ఈ విలువను మనం గుర్తించితే మనలో సహనం అనేది కలుగుతుంది. అంటే ఆ విలువైన ఆ రత్నాన్ని మనం పొందాలి అని అంటే ఖచ్చితంగా మనలో ఆ సహనం అనేది వస్తుంది. ఆ సహనమే ఈ క్షమకు దారితీస్తుంది. కాబట్టి ఆ క్షమాగుణము, ఆ సహన గుణము రెండూ కూడా మనకు లభ్యమవుతాయి. ఆ రకంగా లార్డు వారితో చెప్తున్నారు, మహాశయ, ఇక మీ ఇష్టం, ఎలాగో అలాగే చేయండి. గౌరవనీయులైన మా అమ్మ శ్యామను దర్శించి కలుసుకొని మీరు ఆనందించారని తెలిసి చాలా సంతోషించాను. అయినా వెంటనే భయం కూడా కలిగింది అని నృసింహబాబు గారి సతీమణిని నృసింహబాబు గారు కలుసుకుని వా వారిద్దరు వారిరువురు ముచ్చటించుకున్నందుకు మన లార్డ్కి సంతోషం వచ్చింది అని ఒక ప్రక్క చెప్తూ భయం కూడా కలిగింది అనేసని కొంచెం చమత్కరిస్తున్నట్లుగా చెప్తున్నారు. అయితే అమ్మని మీరు కలుసుకున్నారు కదా, అమ్మ మీద మీరు చూపే శ్రద్ధ, ఈ భక్తి అన్నీ కూడా నన్ను మీరు ప్రత్యక్షంగా చూసినట్లయితే పోతాయేమో అనే ఒక భయం కలుగుతూ ఉంది.
కాబట్టి మీరు నన్ను ప్రత్యక్షంగా కలుసుకోవాలనే కోరికను ప్రక్కన ఉంచండి. నేను అమ్మలాంటి వాడిని కాను. అందుకే అమ్మ పేరును పోగొట్టుకునే కొడుకునైనాను. నాలో ఏ గుణాలు లేవు, ఏ సుగుణాలు లేవు. అమ్మ ఎంతో ప్రేమమయి, స్నేహమయి, దయామయి. అంతేకాదు, మా అమ్మకి ఉండవలసిన మంచి లక్షణాలన్నీ ఏమేమి ఉండాలో అన్నీ ఉన్నాయి. వాటితో మా అమ్మ విరాజమానమై నిండి ఉంది. కనుక అలాంటి అమ్మను అమ్మా అని పిలవగలిగే అవకాశం నాకు ఈరోజు లభించినందున నేను కృతార్థుడినయ్యాను అని లార్డు వారి ఇరువురిని ఒకటిగా చేసేందుకు తాను చేసిన ప్రయత్నము ఫలించిందని, అందుకు కృతార్థుడినయ్యానని చెప్తున్నారు. మరి అంతే కదా, ఇరువురి భార్యాభర్తలు ఇరువురిని ఒకటిగా చేయడము అనంటే ఎంతో చతురత అవసరం. మరి అంతటి చతురత మన లార్డ్ దగ్గర ఉంది కాబట్టి వారి ఇరువురిని ఇప్పుడు ఒకటిగా చేయగలిగాము అనేసని, అందుకు కృతార్థుణ్ణయ్యాననేసని మన లార్డ్ ఎంతో ఆనందంగా సంతోషంగా చెప్తున్నారు. అందుకు పరమ భాగ్యవంతుణ్ణయ్యాను అనేసని కూడా అంటున్నారు. ఎందుకంటే మా అమ్మ అనురాగిణియే అని అంటున్నారు. అంటే వాత్సల్యపూరితం, భక్తి ప్రపూర్ణలతో ఉంది. ఆ విధంగా నన్ను కట్టివేయగలిగింది అంటే ఆమె మనసు, ఆ హృదయము ఎంతో ప్రేమతో ఉంది. మరి కృష్ణుడు ఇలాంటి వారి దగ్గరకు కేవలం వారికి లొంగిపోవటానికి, వాళ్ళచే కట్టుబట్టానికే వస్తాడు. అటువంటి ప్రేమమూర్తి మా అమ్మ. ఎందుకంటే కృష్ణుని క్రీడలో ప్రధానమైన వారు స్త్రీలే. వారితోనే కృష్ణుడి మనసు చక్కగా కలిసిపోతుంది అని స్త్రీ యొక్క ఆ తత్వాన్ని ఎంతో ప్రశంసిస్తూ చెప్తున్నారు ఇక్కడ లార్డ్. ఎందువల్లంటే ఈ జగత్తంతా కూడా ప్రకృతిమయం కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతిదీ కూడా ప్రకృతే. ప్రకృతి కాకుండా ఇంకా వేరొకటి లేదు. కనుక ఆ ప్రకృతిగా మనము శరణాగతులమవ్వాలి అనే విధానంలో వీరిని తీసుకొస్తున్నారు. ఈ జగత్తులో స్త్రీని గురించి తెలుసుకునే శక్తి ఎవ్వరికీ లేదు. ఒకవేళ అది ఎవరి వద్దనైనా ఉంది అనంటే అది కేవలం ఆ కృష్ణుని వద్దనే ఉంది. ఎందుకంటారా? ప్రకృతి ఎవరి స్వంతమో, ఎవరికి చెందిందో ఆయన ఒక్కడే ఆమె గుణములను, శక్తిని గ్రహించగలుగుతాడు. కనుక వాటిని గురించి చెప్పేందుకు కేవలం ఆయనకే కొంతవరకు సామర్థ్యం ఉంది. అందువల్ల స్త్రీ శక్తి ధన్యమైంది. ఈ జగత్తులో కనిపిస్తున్న వాటన్నింటికీ మూలాధారం వారే, స్త్రీలే. అన్నీ వారిలోనే ఉన్నాయి. వారే కనుక ఈ సృజించి అంటే సృష్టించి పోషిస్తూ ఉండకపోతే ఈ ప్రపంచంలో ఏ ఒక్కటి ఉండనే ఉండదు.
ఎందుకంటావా, ఈ జగత్తులో ఉన్నదంతా ప్రకృతియే. అందువలన ఆ స్త్రీల భావాలతో కృష్ణుడు తన భావాలను చక్కగా జోడిస్తాడు. ఎందుకంటే ఆ ఏకైక పురుషుడైన ఆ కృష్ణుడు ఒక్కడే. పురుషుడనేది ఆ కృష్ణుడొక్కడే. చైతన్యమయమైన ఆ రూపం ధరించి ఈ అనంత ప్రకృతితో నిత్యము మహారాసలీలను సాగిస్తూ ఉంటాడు. ఇది అనంతము, దీనికి ఆది అంతము అనేది లేదు, ఇది నిత్యమైనది. అందువల్లే దీని పేరు మహారాస అని అన్నాము. కాబట్టి ఉన్న ఒక్క పురుషుడు లేదా చైతన్యం ఆ కృష్ణుడు ఒక్కడే. ఆయన మహాప్రకృతితో ఎప్పుడు ఏదో రూపంతో క్రీడిస్తూనే ఉంటాడు. ప్రకృతి నుండి విడివడి ఉంటే ఆయన నిర్గుణుడైపోతాడు, నిష్క్రియుడు, నిరాకార పరబ్రహ్మ రూపంతో భాసిస్తూ ఉంటాడు. అలాంటి వస్తువు ఉన్నా లేకపోయినా ప్రయోజనం ఉండదు, దానివల్ల ప్రయోజనం అనేది లభించదు, శూన్యమే. చూడు, ఫర్ ఎగ్జాంపుల్ చూడు, ఈ ప్రకృతిలో దేన్నైనా తీసుకో, ఒక ఆకు తీసుకో. ఆకుకి ఈయన కృష్ణుడు చైతన్యం. అదే ఆ ఆకు మీద ఉన్న పచ్చదనము, పత్రము, పూత, సౌందర్యం అంతా కూడా రాధ. అలాగే ప్రతి జీవునిలో రాధాకృష్ణులున్నారు. ఎముకల గూడు కృష్ణుడు, దానికి ఆలంబనంగా ఆధారంగా కండలు, చర్మం, సౌందర్యం రాధ. మరి ఈ జగత్తంతా కూడా, ఈ జగత్తులో కనిపించే కుక్క, పిల్లి, చెట్టు, పురుగు, కీటకం, ఇలా మనకు కనిపిస్తున్నవన్నీ కూడా చివరికి నీవు నేను కూడా ప్రకృతి కాక మరేమీ కాదు. కనుక మహాశయా, ఈ జగత్తులో ఉన్న సకల స్త్రీలోకాన్ని మనః ప్రాణములా గౌరవించితే ఒకప్పటికి కాకపోతే మరొక్కప్పటికైనా మనము ఆ కృష్ణకృపను పొందవచ్చు. అందువలన మహాశయ, కృష్ణునిని ప్రేమించడం ఎలాగో స్వయంగా కృష్ణుడే బోధిస్తాడు. అలా కాకపోతే ఆయన్ని ప్రేమించడం జీవులకు ఎలా సాధ్యపడుతుంది? ఎప్పటికీ సాధ్యపడదు. ఎందుకంటావా? చూడండి మహాశయ, సర్వ ప్రాణులకు ప్రాణమే ఆ కృష్ణుడు. అన్ని సమయాల్లోనూ జతగాడు ఆయనే అయ్యుంటాడు. సకల జీవులు తమ తమ మాతృగర్భములో ఉన్నప్పుడు కూడా వారికి ఆయనే నిరంతర సఖుడు, సహచరుడు. అంతటి పరమ అసహ్యకరమైన స్థానములో కూడా ఆయన వారితో పిండరూపములో ఉన్న ఆ జీవులతో కలిసిమెలిసి ఉంటున్నాడు. మరి వారితో ఆడుకుంటాడు. ఆయన వారిని నవ్విస్తాడు, ఒక్కొక్కప్పుడు ఆడిస్తాడు. ఆకలైతే ఆహారాన్ని అందిస్తున్నాడు, దప్పికైతే పానీయాన్ని ఇచ్చి రక్షిస్తూ ఉన్నాడు. మరి మాతృగర్భములో ఉన్నప్పుడు నుండి ఆ జీవిని సదా రక్షిస్తూనే ఉన్నాడు.
ఆ రకంగా ఆ జీవులని ప్రేమిస్తూ, జీవులకి శిక్షణ ఇస్తూ, రక్షిస్తూ వస్తున్నాడు. మరి ఆయనే తల్లి, తండ్రి, సోదరుడు, స్నేహితుడు, బంధువు, యజమాని, సర్వము ఆయనే. కనుక ఆయన ప్రేమించినంతగా ఎవ్వరూ ప్రేమించలేరు. కనుక ఈ జగత్తంతా కూడా ప్రకృతియే. కాబట్టి ప్రకృతికి విరుద్ధంగా ఎవ్వరూ ఎప్పుడూ కుదురుగా ఉండలేరు. అలా ఉన్నవారికి ఎప్పటికీ విజయం లభించదు. కనుక ప్రకృతికి పూర్తిగా శరణాగతి అవ్వడమే మనం చేయవలసిన పని అని లార్డ్ అంటూ, మహాశయ మీకు ఒక విషయం బాగా గుర్తున్నదా అని అంటూ ఒక ఉపమానాన్ని చెప్తున్నారు. ఆ రోజున లంకారాజ్యపు సింహద్వారాన్ని వానర సైన్యం ఆక్రమించి మూసివేస్తే ఇంద్రజిత్తు సతీమణి అయిన ప్రమీల అతన్ని కలుసుకుందామని లంకను ప్రవేశించబోతే వానర సైన్యము ఆ ద్వారాన్ని తెరవలేదు. దాంతో ఆమె సాక్షాత్ శ్రీరామచంద్రునితోనే యుద్ధం చేసేందుకు అనుమతి కోరగా ఆ అనుమతి కోరేందుకు శ్రీరాముల వద్దకు వెళ్ళింది. అప్పుడు ఆ రామచంద్రుడు అమ్మో మహావిపత్తు రాబోతున్నది అని గ్రహించి ఆమెను స్తుతించి ఆమెను పొగిడి ఆమెను సంతుష్టిరాల్ని చేశాడు. మరి ఆ మహాశక్తి మార్గాన్ని ఎవ్వరూ కూడా నిరోధించకూడదు అని వానరసేనను ఆజ్ఞాపించాడు. కనుక ఆయన విషయమే అలా ఉండేటప్పుడు ఇక ఎందుకు కొరగాని బూడిద వంటి ఈ జీవుల మాట చెప్పడానికి ఏముంది? కాబట్టి ఇది కేవలం స్థూల ప్రకృతికి, అంటే బాహ్యంగా ఉన్న ఈ స్థూల భావానికి చెందిందే ఈ మాత్రమైతే, ఇక ఆ గోలోక బృందావనంలోని మహాప్రకృతులకు సంబంధించిన విషయము చెప్పటానికి ఎవరికి తెలుస్తుంది అనేసి అంటున్నారు. అంటే మనలోని ఆ అంతర ప్రకృతి గురించి తెలుసుకోవాలి అని అంటే కేవలం మనం చేయవలసింది ఆ ప్రకృతి మాతకి శరణాగతి అవ్వడమే. ఆ ప్రకృతి మాత ఎవరి మీద దయతలుస్తుందో వారు మాత్రమే ఏ కొద్దిగానో తెలుసుకొనగలుగుతారు అనేసి అని చెప్తున్నారు. కాబట్టి ఎవరు కృష్ణుని ఇచ్ఛాశక్తియో, ఎవరు ఆ కృష్ణునే అనుక్షణము తమ వెంట గిరగిర త్రిప్పుకుంటూ తీసుకుని వెళ్తుంటారో వారి శక్తిని అడ్డుకోగలిగిన వారు, నియంత్రించగలిగేవారు ఎవరున్నారు చెప్పు. అందువలన ఆ ప్రకృతిని, స్త్రీమూర్తులను గౌరవిస్తూ నడుచుకోవడం ఎవరికైనా మంచిది కాదంటావా చెప్పు అనేసని మన లార్డు ఆ ప్రకృతి యొక్క తత్వాన్ని పూర్తిగా చెప్తున్నారు వీరికి.
కనుక ఈ ప్రకృతి అనే మహాసముద్రములో స్థిరంగా ఉండాలి అనంటే ఈ ప్రకృతికి వినయంతో విధేయులమై ఆమెకు అధినాయకుడు జగస్వామి అయిన ఆ కృష్ణుని కోసమే ఆయనను వేడుకుంటూ ఉండగా ఉండగా ఎప్పటికైనా ఈ స భవసాగరాన్ని, ఈ తీరాన్ని చేరుకోవచ్చు. అంటే భవసాగరాన్ని దాటి ఆ ఆవలి వైపు ఉన్న ఆ తీరాన్ని చేరుకోవచ్చు. కనుక పురుషాభిమానాన్ని వదిలిపెట్టి నేను కూడా ఈ ప్రకృతినే, ప్రకృతిగాక మరేమీ కాను, కాలేను. కనుక మీరు ఇక నుండి మీ సతీమణి ఎడల గౌరవభావంతో ఉండి మీరు ఇరువురు మీలోని పురుషగణాలను ఆమెకు ఇచ్చి ఆమెలోని స్త్రీగణాలను మీరు పొంది ఇరువురు ఏకమనస్కులై సుఖంగాను ఆనందంగాను ఉంటే, అంటే ఇక్కడ పురుషగణాలు అని అంటే పురుషుడి యొక్క స్వభావం ఏంటి? మనసు దృఢంగా ఉంటుంది. కాబట్టి అటువంటి దృఢమైన మనసుని ఆమె పొందాలి. స్త్రీమూర్తి యొక్క లక్షణం ఎప్పుడు కూడా సున్నితంగా కోమల హృదయం ఉంటుంది. ప్రతిదానికి ఇక్కడ ఈ ఈ సంసారంలో వచ్చే ఆటుపోటులకి సతమతమవుతూ ఉంటుంది. పురుషుడు అలా కాదు, గట్టిగా నిలబడగలుగుతాడు. కాబట్టి ఇక్కడ ఇరువురు ఏ రకంగా ఇచ్చిపుచ్చుకోవాలి అనేది ప్రతి ఒక్కరం కూడా గమనించాలి. మనసుని దృఢంగా ఉంచుకోవాలి, హృదయాన్ని మెత్తపరుచుకోవాలి. అంటే సంసారంలో ఉంటూనే మనము చేయవలసిన పనేంటి? ఈ సాంసారిక విషయాలను మనసు దాకా తీసుకురాకుండా, అంటే హృదయానికి టచ్ కాకుండా హృదయం ఆవలి వైపునే ఉంచేసేయాలి. ఎందుకు? అవి ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళేటియే. మనము ఇక్కడ ఉన్నన్ని నాళ్ళు జస్ట్ ఇది ఒక ఖేలా, ఇది ఒక క్రీడ అనే భావాన్ని మనం ఉంచుకోవాలి. కాబట్టి ఇది ఆయనది, ఇది ఆయన ఆట, ఆయన ఆటలో మనము పాత్రులము అనే ఒక భావన మనం ఉంచుకోవాలి. కాబట్టి ఆ భావన మనం చేసుకోవాలన్నందుకు పురుషుని యొక్క గుణాలైన ఆ మనసుని దృఢంగా తయారు చేసుకొని హృదయాన్ని కోమలత్వంగా ఉంచుకోవడమే ఇరువురు కూడా చేయవలసిన కర్తవ్యము అనేసని లార్డు ఆ రకంగా వారికి ఆ ప్రకృతి తత్వాన్ని వివరిస్తూ, ప్రకృతి ఎడల గౌరవభావం ఉంటేనే నీవు ఆ పరమప్రభుని కృపను పొందగలుగుతావు. అందుకు మొట్టమొదటి నువ్వు చేయవలసిన నీ సతీమణి ఎడల గౌరవభావంతో ఉండాలి అనేసని చెప్తున్నారు. అలా ఆ విధంగా ఆనందంగా సుఖంగా ఉంటే అదే నాకు మహదానందము. ఏది మరలా ఒక్కసారి మీరు ఆ నాలుగు కాళ్ళు వారుగా కండి, అంటే ఆ ఇరువురు ఒకే జంటగా కమ్మని చెప్పేసని చెప్తున్నారు. ఆ విధంగా మీరు ఇరువురు ఒకే పక్కన నిలబడితే నేను ప్రశాంతంగా శ్రద్ధగా ప్రణామం చేసుకొని వెళ్ళిపోతాను ఆ యుగళ రూపాన్ని తప్ప మరి దేనిని కనులు నిలుపుకోలేను అని లార్డ్ చెప్తూ వారితో ఆ యుగళనామ మాధుర్యంలోనే ప్రేమ లభిస్తుంది కాబట్టి ఆ యుగళనామాన్నే స్మరిస్తూ ఉండండి, ఆ ప్రేమతో ఆ ప్రేమమయుడైన ఆ కృష్ణుని కృపని మీరు పొందవచ్చు అనేసని అంటూ అదే ఈ పసివాని అభ్యర్థన అంటున్నారు. అంటే పసివాని మనసు కల్మషరహితమైంది కనుక ప్రభువు చెప్పిన ఈ వాక్యాలు కూడా అవే, అటువంటివే అనే భావనతో ఈ వాక్యాల పట్ల శ్రద్ధ చూపమని చెప్తూ ఈ లేఖను ముగించారు. జై Kusumahara.